అమ్మ ఇంతవరకు లంచం తీసుకునేది కానీ ఎవరి మీద దురదృష్టంగా మాట్లాడింది కానీ ఆమె గురించి మాకు తెలియదు. ఇంకా ప్రతి ఒక్క బుక్లోన ఒక రూపాయికి రూపాయికి తేడా లేకుండా రాసి పెట్టినది. మా బుక్కులు కావాలంటే మేము ఇస్తాము చూడండి. కానీ ఆమె మీద మాత్రం నింద వేసింది మాత్రం చాలా తప్పు. ఆ తప్పుకు మాత్రము ఆమె క్షమాపణ చెప్పినా సరే, లేదు మమ్మల్ని ఆడికి రమ్మన్నా మేము వస్తాం. కానీ నిలిపినారంటే గ్రూప్ తరఫున మా గ్రూపులన్నీ పగలు కొట్టేస్తాం. మేము గ్రూపులు, మా గ్రూపులు మాత్రం మేము పెట్టుకోము.
ఎవరికి వద్దు సార్, గ్రూప్లో వద్దు సార్ మాకు.
ఏమే ఎవరికైనా సరే మీరు చెప్పండి, మాకేమి ఇదేం లేదు.
సమితి కూడా అవసరం లేదు.
కావాలంటే మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాము. కరెక్ట్గా రూపాయికి రూపాయికి ఏది తేడా లేదు. మా గురించి మాకు లంచం గించం మేము ఎందుకు ఎంతవరకు తెలియదు. 15 ఏళ్ళుగా నుంచి ఇప్పుడు మా గ్రూపుల తరఫున ఆమె ఉండాలి. ఏమే అబద్ధాలంతా చెప్తే మేము ఒప్పుకోను. మేము ఏదో పాత ఖర్చులంతా పెట్టుకొని ఒక మనిషిని మీద అభినయం చేయకూడదు. కానీ వాళ్ళు కూడా ఒక మనిషి దగ్గర నుంచి ఒక్క మనిషి దగ్గర నుంచినే వేసుకొని చెల్లెలు పెట్టడం చాలా తప్పు అది. కానీ నేను చదవలేదు, నాకు తెలియదు అది అన్నీ మాట్లాడాలంటే ఎట్లా ఎట్లా మాట్లాడాలని తెలియదు. కానీ అది మాత్రం చాలా తప్పు. 10 మందిని విచారించండి. ఏమే మా సభ్యులు కానీ మా ఆర్పీని కానీ విచారించండి. ఏదైనా తప్పుగా ఉంటే మా గురించి మాకు అడగండి. లేదా మీరు ఎక్కడికి రమ్మన్నా మేము మాత్రం వస్తాం. లేదా 25 తేదీ రండి, అక్కడ వచ్చి అందరూ ఉంటారు, 24 గ్రూపుల వాళ్ళు ఉంటారు. ఎవరినైనా సరే మా ఆర్పీ లంచం తీసుకుంది, తింటా ఉంది మా దగ్గర అనేసి మేము కావాలంటే మేము చెప్పిస్తాం.
సూర్యాంజలి గ్రూప్లో లీడర్లుగా ఉన్నది మేమిద్దరమే.
మేమిద్దరు
నేను ఫస్ట్ లీడరు, నా పేరు గీతాంజలి. ఈ అమ్మాయి సెకండ్ లీడరు భువనేశ్వరి.
సెకండ్.
మేమిద్దరమే లీడర్లుగా ఉన్నాము. ఇది మీతో మాట్లాడిన అమ్మాయి ఒకప్పుడు లీడర్గా ఉన్నింది. ఇది వరకు లీడర్గా ఉన్నింది. లీడర్లు ఆర్పీలు గూడు పుట్టానీలు చేస్తారు అని మీడియాకు చెప్పేసింది. ఇప్పుడేమో అంటే అమ్మాయి ఒకప్పుడు లీడర్గా ఉన్నప్పుడు అమ్మాయి జరిపించినట్టే కదా అది. ఫస్ట్ మనం చేసింటేనే నెక్స్ట్ ఇంకోరు చేసింటారని మనం ఊహించగలం, అవునా కదా? మీరే అనుకోండి. స్టేట్మెంట్ తీసుకురాలేదు అని చెప్పింది. మేము స్టేట్మెంట్ తెచ్చినాము. ఏ డేట్కి తెచ్చినాం, ఏ టైంకి తెచ్చినాం కూడా దీంట్లో ఉంది. మీకు కావాలంటే ప్రూఫ్కి నేను ఫొటోస్ ఇస్తా, జెరాక్స్ కూడా ఇస్తాను, తీసుకోండి. తర్వాత ఆ అమ్మాయి ఏ డేట్కి అప్పు తీసుకుంటుంది, ఏ డేట్కి కట్టింది, ఎంత కట్టింది కూడా మా దగ్గర ఉంది. 1,00,000 రూపాయలు తీసుకొని వడ్డీ కట్టేసి ఆ వడ్డీలో మిగిలిన 100 రూపాయలు కూడా అప్పుకు జమ చేసిన రోజులు ఉన్నాయి ఆ అమ్మాయి.
ఒక్కోసారి వడ్డీ కూడా కట్టేసి లేదు అమ్మ. బుక్ ఇసిరి పారుతుంది.
నా దగ్గర
ఏదైనా మాట్లాడితే బూతులు మారుతుంది ఆ అమ్మాయి. ఏదైనా మాట్లాడితే బూతులు, నెల నెల కొట్లాటే ఆ అమ్మాయితో.
మా గ్రూప్ వాళ్ళు మేమందరం ఉన్నాం.
అవును,
ఇంకా లేని వాళ్ళు బయట ఉన్న వాళ్ళు రాలేని పరిస్థితి కాబట్టి ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఏ మాత్రం నిజం లేదు. మీకు ప్రూఫ్తో సహా లంచం అడగలేదు,
ఎవరు లంచం అడగలేదు సార్.
లంచం కానీ ఎవరు వాళ్ళు అడగలేదు, మేము ఈను లేదు.
లోన్ కాదా మరి.
ఆయమ్మ అంతా అబద్ధమే చెప్తా ఉండేది. అవును. ఎందుకు అబద్ధం చెప్పేసా? ఇప్పుడు లంచం ఇచ్చినారనుకో, మేము ఉండం కదా, మేము ఎందుకు ఇస్తాం వాళ్ళకి లంచము? అదంతా ఊరికే ఆయమ్మ చెప్తా ఉండేది. ఒక నెల కూడా సరిగా వచ్చేలేదు, డబ్బులు కూడా నెల నెల కరెక్ట్గా కట్టేలేదు ఆయమ్మ.
ఎప్పుడు చూసినా ఆయమ్మ గలాటే, ఎప్పుడు చూసినా గలాటే, నెల నెలకే.
ఒక నెల కూడా కరెక్ట్గా కట్టేలేదు. రేపు ఇస్తాను, సాయంత్రం ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అంటుంది ఆయమ్మ.
నైట్ 10 గంటలకి కూడా తీసుకున్నాం సార్ మేము.
అప్పుడు
డబ్బులు నువ్వు కడతావమ్మా, నేను కట్టేస్తాను, మీ డబ్బులు ఇచ్చేయండి, నేను ఎత్తుకొని పోయి కూడా 4 రోజుల తర్వాత కట్టుండారు సార్ ఆ అమ్మాయి.
అది ఫోటో తీసుకోండి కావాలంటే మీరు. 10వ తేదీ మా గ్రూప్ జరుగుతుంది.
ఆ అమ్మాయి వాడేసింది, వాడేసి మళ్ళీ ఎత్తుకుని మళ్ళీ 4 రోజుల తర్వాత ఎత్తుకుని కట్టింది.
10వ తేదీ గ్రూప్ జరిగితే ముందంతా చూడండి మేము ఎన్నో తేదీ కట్టినాం. 11కి పర్ఫెక్ట్గా పోయి కట్టేసి వస్తాం. ఎప్పుడైనా చూసుకోండి చూసుకోండి. ఆ అమ్మాయి కట్టిన డేట్ చూడండి. 10వ తేదీ తీసుకున్న డబ్బుల్ని 15వ తేదీ వరకు పెట్టుకొని 15వ తేదీ నాడు పోయి కట్టేసి వచ్చింది డబ్బులు. ఈ విధంగా అడిగి మేము ఆ అమ్మాయి చేతికి ఇవ్వం, అందుకే డబ్బులు నమ్మి ఇవ్వని దానివల్ల ఇన్ని క్రియేట్ చేసింది. ఆ అమ్మాయి అడిగినప్పుడే ఈమె అడిగింది. అప్పుడు జగనన్న ఇండ్లు జరుగుతున్నాయి, మీకు కూడా తెలుసు. కన్ఫామ్ గా కట్టాలా అని ఈమెది పూర్తయిపోయి మోల్డింగ్ వేసే స్టేజ్ లో ఉండింది. ఆ అమ్మాయి పునాది కూడా వేయలేదు. అప్పుడు సచివాలయం స్టాఫ్ తో కూడా మాట్లాడింది ఆ అమ్మాయి, ప్రభుత్వం దగ్గరే డబ్బులు లేవు, మా దగ్గర ఎట్లుంటాయి, నేను కట్టలేను అని మాట్లాడిన అమ్మాయి మమ్మల్ని అడిగింది 50,000 ఇమ్మనేసి. ఆ అమ్మాయి ఎప్పుడు డబ్బులు అడిగినా లక్షల్లోనే ఇవ్వాలి ఆ అమ్మాయికి. లక్షకు లోపల నుంచి ఆ అమ్మాయి అప్పు అడగదు. ఇచ్చిన ఆ అమ్మాయి దగ్గర రీపేమెంట్ మా వల్ల కాదు. ఆ అమ్మాయితో వేగలేకే ఇంతమంది నష్టపోయి గ్రూప్నే పగలగొట్టేసి క్లోజ్ చేసేసినాం. చూడండి, మేమేం దాచిపెట్టుకోలేదు. ఒక్క అమ్మాయి వల్ల 9 మంది సఫర్ అయ్యి గ్రూప్నే విడగొట్టి క్యాన్సిల్ చేసుకునేసినాం.
ఇప్పుడు ఆమె గ్రూప్లో లేదా?
ఆయమ్మ వల్ల మేమందరూ లేదు, గ్రూపే లేదు.
ఇప్పుడు గ్రూపే లేదండి మాకు, నష్టపోయింది మేము. ఇప్పుడు 7 నెలల నుంచి మా గ్రూపు లేదు, మేము చేసుకోను లేదు. ఈ విధంగా మీ రచ్చ మేము భరించలేమనేసి మెప్మా వాళ్ళు మా వల్ల కాదు, మీరు 10 మందే డిసైడ్ చేసుకోండి అన్నారు.
నష్టపోయిండేది మేము సార్, వాళ్ళు కాదు.
10 మందిలోనూ ఎవ్వరూ ఒప్పుకోలేదు ఆ అమ్మాయి ఉండడానికి. కాబట్టి మేము ఆ అమ్మాయితో వేగలేకనే గ్రూప్ పగలగొట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ వచ్చి అదేదో కేసు పెడితే పోలీస్ స్టేషన్లో రీఓపెన్ చేయండి అన్నట్లు గ్రూప్ని రీఓపెన్ చేయండి అంటే ఎట్లా చేస్తారు? 10 మంది లేకుండా అమ్మాయికి ఒక్కదానికి సొంతమవుతుంది గ్రూపు? అసలు మధ్యలో వచ్చి చేరింది అమ్మాయి, మా గ్రూప్ స్టార్టింగ్ నుంచి అమ్మాయి లేదు. నలుగురిని తీసేసినారు అంటే నలుగురిని ఎవరిని తీసినాము ఆ అమ్మాయికి తెలుసా? ఒక అమ్మాయి పెళ్ళి అయిపోయింది, నిలిచిపోయింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినారు. ఒక ఆమె ఏజ్ అయిపోయింది, విడిపోయింది. వీళ్ళ తోడి కోడలే వీళ్ళకి వీళ్ళకి పర్సనల్ గొడవలు ఉండి నిలిచిపోయింది. దానికి మేము ఎట్లా కారణం అవుతాము చెప్పండి? నలుగురిని తీసేసినారంటే తీసేయడం అంత ఈజీనా? అంత ఈజీ ఉండింటే అమ్మాయిని తీసేసి ఉంటాం కదా మేము. గ్రూప్ ఎందుకు పగలగొట్టుకుని ఉంటాము? ఆ గ్రూపు క్యాన్సిల్ అయిపోయి 6 నెలలు అవుతుంది, ఇది 7వ నెల. ఈ 7 నెలలుగా పీడీ మేడం కానీ ఐబీ సార్కి కానీ అమ్మాయి కంప్లైంట్ చేయలేదు. ఇప్పుడు ఈ డై యాప్ వల్ల అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, ఆర్పీల మీద వస్తుంది. అందులో అధికారులందరూ మున్సిపల్ ఆఫీస్లోనే ఉండారు. ఇదే ఛాన్స్ అని అదును చూసి పదునేసినట్లు వచ్చి అమ్మాయి మీకు చెప్పింది. అంత తప్పితే వేరే ఏమీ లేదు అక్కడ.
మళ్ళీ ఆ అమ్మాయి సిఏ మా బుక్స్ ఆడిట్ కోసం సిఆర్పీలని పెట్టించాలని కదా, ఆ సిఆర్పీలకి నేను బుక్స్ హ్యాండ్ వర్క్ చేస్తా. కానీ అక్కడ కట్టాల్సిన ఖర్చు ఒక్క రూపాయి కూడా మేము ఎవరు సభ్యులం ఇవ్వము. ఎంత డబ్బులు ఖర్చు అవుతుందో ఆ అమ్మాయిని పెట్టి ఆడిట్ చేపిమనండి. ఇందులో తప్పు లేదంటే మాత్రం ఆ అమ్మాయి తలంచుకొని క్షమాపణలు చెప్పాలి. మీ మీడియా వాళ్ళు ఎక్కడుంటే అక్కడ వచ్చి ఆ అమ్మాయి చెప్పాలా? చెప్తుందేమో అడగండి.
డబ్బుల్లో వచ్చింది కదా సార్, ఆసరా డబ్బులకి ఎవరు ఇయ్యలేదు సార్. 200 ఆమెకి ఒక రూపాయి కూడా మేము ఎవరు ఇయ్యలేదు.
ఎవరికి ఒక రూపాయి కూడా ఇచ్చలేదు.
ఆసరా డబ్బుల్లో మేము ఎవరు ఒక రూపాయి కూడా ఆమెకి ఆమె అడగలేదు, మేము ఇయ్యలేదు. ఇది అబద్ధం.
మొత్తం తప్పులే సార్, అమ్మాయి చెప్పింది తప్పులే సార్.
ప్రతి ఒక్క మాట తప్పుగానే చెప్తే ఏం చేయాల?
ఇంతమంది ఉన్నారు సార్, 20 తేదీ ఎంతమంది సార్ అక్కడికి రాండి సార్, కావాలంటే చూద్దరు మీరే.
20 తేదీ సమైక్య మీటింగ్కి రమ్మని చెప్పుగా అందరూ మాట్లాడతారు.
ఒక్క రూపాయి కూడా లెక్క రాస్తుంది సార్ మా ఆర్పి. ఒక్క రూపాయి కూడా లెక్క రాసి పెడుతుంది సార్. మేము ఇయ్యాల నేను రాస్తుంది ఏమే, ఒక్క రూపాయి కూడా లెక్క కరెక్ట్ గా ఉంటుంది సార్.
ప్రతి ఒక్క రూపాయి బుక్కుల్లో 15 ఏళ్ళుగా ఉంది మాకు ఆర్పీగా. మాకు అది ఏమే రాధా మేడం ఉండింది. రాధా మేడం మారిపోయిన తర్వాత 15 ఏళ్ళుగా నుంచి ఉండాలి.
2007 నుంచి ఉంది సార్. 2007 నుంచి ఉన్నాము.
కానీ ఇంతవరకు కూడా మాకు ఒక రూపాయికి రూపాయికి మాకు తేడా తెలియదు.
ఈ పద్ధతి మీడియా కూడా రాలేదు, ఇప్పుడే వస్తా ఉండేది మీడియా కూడా.
ప్రతి ఒక్క రూపాయి బుక్లో ఒక రూపాయి ఉన్నా కూడా దానికి మళ్ళీ రాసి పెట్టేస్తాం.